పాప మా మా దగ్గరికి రావాలని కోరుకుంటామండి.
మీ పాప మీ ఇంటికొస్తుంది. హ్మ్.
ఆ పిల్లకి మైండ్ గల గరి పాడు చేసి బాల్యం పాడు చేసింది.
మైండ్ బాలేదు. హ్మ్.
ఆహ్, లేడీ అఘోరి.
హ్మ్.
సైకాలజిస్ట్‌గా మేము మెడిసిన్ ఇప్పించుకొని, మరుగుమందులు ఏమైనా ఉంటే కక్కించుకొని, పిల్లల్ని మళ్ళీ బీటెక్ రన్ చేసి నాలుగు సంవత్సరాలు చదివించుకుంటామండి.
హ్మ్. హ్మ్.
మా పిల్లల్ని మేము బాగా చూసుకుంటామండి.
హ్మ్. చాలా మందమ్మా మీ వీడియోలు చూస్తున్నటువంటి ప్రజలు చాలా మంది అసలు అఘోరిని ఇంట్లోకి రానిచ్చి వాళ్ళ పిల్ల ఈ రకంగా అవ్వటానికి కారణం సగం తల్లిదండ్రులే అని అంటున్నారు. మీ మీకు మీకెవరన్నా చెప్పారా?
ఆ! అన్నారండి. తప్పు హండ్రెడ్ పర్సెంట్ తప్పు మాది, మేము ఒప్పుకుంటున్నాం.
హ్మ్.
ఆమెను రానీయటమే మాకు త తప్పు.
హ్మ్.
వయ వయసొచ్చిన పిల్లలున్నప్పుడు ఇట్లా ఆరటం రానీయకూడదు.
రానివ్వకూడదు కదా! హ్మ్.
ఆ తప్పు రెండోసారి మేము చేయమండి.
ఈ విష ఈ విషయంలో మీ ఇద్దరిని నేను కూడా ఖండిస్తున్నా. మిమ్మల్ని ఇద్దరిని కూడా తప్పు పడుతున్నా. ఎందుకంటే మీరేం ఫీల్ అవ్వద్దు. ఒక ఎదిగిన పిల్ల ఇంట్లో ఉంది. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి? చిన్న పిల్లలు, ఒక ఆడపిల్ల అంటే కూడా పది నెలల పిల్లల్ని కూడా రేపులు చేసే పరిస్థితి ఈరోజు అంత సమాజం అట్లా తయారైపోయింది. చిన్న పిల్లలు, పసిపిల్లల్లో ఏముంటదో ఈ ఎదవ నా కొడుకులకి తెలియదు గానీ, పసిపిల్లల్లో ఒక ఆడపిల్ల అనే పిల్ల ఆహ్, ఒక ఆడపిల్ల ఎనిమిది నెలల పిల్ల అయినా, పది నెలల పిల్ల అయినా, ఐదు నెలల పిల్ల అయినా కూడా వాళ్ళకి మృగాలు రేపులు చేసేస్తున్నారు, చంపేస్తున్నారు. అట్లాంటిది ఎదిగిన వయసు ఎదిగినటువంటి ఆహ్, మీ పిల్లని ఇంట్లో పెట్టుకున్నప్పుడు అట్లాంటి వెధవని తీసుకురావడం తప్పు. మీరు నమ్ముంటారు బహుశా.
హ్మ్. దొంగ మాటలు చెప్పి నమ్మిచ్చింది.
నమ్మించాడు. మీకు అంటే ఇప్పుడు చాలా మంది కూడా తెలుసుకున్నారు వాడి గురించి.
ఆ!
ఎందుకంటే ఆహ్, చాలా మంది కూడా తెలుసుకొని వాడు ఫస్ట్ నుంచి దొంగ, దొంగ అని మేమందరం చెప్తున్నాము. చాలా మంది నమ్మలేదు అని చెప్పి ఈ రకంగా చాలా మంది కూడా కామెంట్ చేస్తున్నారు. పోలీసు వారి ప్రమేయం మీకు సహకరించారా?
బాగా సహకరించారు.
సహకరించారండి. బాగా సహకరి
ఈ
బా సహకరించారు.
మంగళగిరి సీఐ గారు ఎప్పటికప్పుడు లొకేషన్ చెప్పి అక్కడ పోలీసులు ఫోను చేసి
హ్మ్.
మా లొకేషన్ చూపించి కూకట్పల్లి ఇంట్లో మన అమ్మాయి లాంటి వాళ్ళు
ఆహ్, పోలీసులను పంపించి చాలా సహాయం చేశారు.
హ్మ్. హ్మ్.
మీడియా శశి టీవీ వాళ్ళు,
ఐదుగురు ఆడపిల్లలు ఉన్నారు,
ఆగండి. ఆ!
నంబర్ వన్ టీవీ వాళ్ళు, బిగ్ టీవీ వాళ్ళు, మీడియా మిత్రులు కూడా చాలా సహాయం చేశారు.
ఐదుగురు పెళ్ళైన వాళ్ళు ఉన్నారు.
చాలా సహకారం చేశారు. ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
అలాంటి దొంగ గౌరల్ని ఇంటికి తీసుకురాబాకండి. మేము తీసుకొచ్చి మోసం
ఇంకో హ్మ్.
ఆ ఊరికి
చేశాము.
హ్మ్.
స్వాములు కూడా వేష స్వాములు
హ్మ్.
మా మాలాంటి అమ్మాయికి జరిగిన అన్యాయం వేరే పిల్లలకి జరగకూడదు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులు అలర్ట్‌గా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
హ్మ్. ఇప్ ఇప్పుడు అమ్మాయి మీ దగ్గరికొస్తే అమ్మాయిని ఎలా మీరు ఇంట్లోకి ఎలా పిలుస్తారు?
ఇచ్చ ఖచ్చితంగా పూర్వం వైభవమేనండి. నా కూతురు కాబట్టి
హ్మ్.
గుంటూరు గుంటూరు ఓల్డ్
నా కూతురికి ఇచ్చే గౌరవం ఉండిద్ది.
హ్మ్.
రోడ్డు మానస హాస్పిటల్.
పూర్వం వైభవమే మేమిస్తాము.
హ్మ్. హ్మ్.
పూర్వం పో ఎట్లా చూసుకున్నాము నా పిల్లని అట్లానే చూసుకుంటామండి.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, నా తల్లి ప్రేమ, తండ్రి ప్రేమకు ఎటువంటి డోకా ఉండదు.
హ్మ్.
ఆహ్, ఆమెకు మెడిసిన్‌గా మెడి సైకాలజిస్ట్‌ని చూపించి, ఆమె మైండ్ మార్పిచ్చి మాలోకి తెచ్చుకుంటామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దొంగ అఘోరిని నమ్మము, ఆమె దగ్గరికి పంపమండి.
హ్మ్.
హ్మ్. మా పిల్లల్ని మేము సాదరంగా స్వాగతిస్తామండి.
దయచేసి సూటిపోటి మాటలతో ఆ పిల్లని ఏ మాట కూడా అనొద్దు దయచేసి. ఇది నేను ఆహ్, ఒక వ్యక్తిగా, ఒక మంచి మనిషిగా చెప్తున్నా.
అనమండి.
ఎందుకంటే తప్పులు ఈ ఈ దేశంలో తప్పు చేయని వాడు ఎవడు లేడు. అందరూ తప్పులు చేస్తారు. అందరూ ఈవెన్ నాతో సహా, మీతో సహా. వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేసిన వాడే నిజమైన మనిషి అనేది నా యొక్క అభిప్రాయం. మీ పాప తెలుసో తెలియకో చిన్న వయసు, ఇరవై మూడేళ్ళు అంటే చిన్న వయసు, చదువుకునే పిల్ల. వాడి మాయలో పడింది, వాడి ట్రాప్‌లో పడింది. సరే, ఎందుకు జరిగిందో మన మంచి కోసమే అనుకోండి. ఇక నుంచి ఆ పిల్లని ఒక మాట కూడా అనొద్దు. దగ్గరకు తీసుకోండి. ఏదన్నా మెంటల్‌గా డిస్టర్బ్ అయిందేమో చూడండి. మెడికల్ టెస్టులు చేయించండి ఒకసారి. ఎందుకంటే మీడియాలో రాని కథనాలు చూస్తున్నాం. డ్రగ్స్ ఇచ్చాడు, డ్రగ్స్ కూడా ఎక్కిచ్చాడు. ఆహ్, అనుమానం ఉందా మీకు?
అవును. ఉందండి.
డ్రగ్స్.
ఉందండి.
ఆ! అంటే ఇక్కడున్నప్పుడు ఏమన్నా జరిగినా?
డ్రగ్స్ వల్ల కూడా కంట్రోల్ చే చేయొచ్చంటున్నారు.
చేయొచ్చు. హ్మ్. మరది అలవాటైతే చాలా కష్టం.
ఉందండి. హ్మ్.
మనిషి బాడీ అది అలవాటైతే చాలా కష్టం.
ఆ!
ఆహ్, ఇప్పుడు విష్ణుతో పాటు మీ అబ్బాయెళ్ళాడా?
హ్మ్. మా అబ్బాయెళ్లారు.
ఆ!
అక్కడ సూర్యాపేటము బాబా లేడీ రమ్మంటే లేడీని పంపించాడు. నన్ను కూడా రమ్మంటే ట్రైన్ మిస్ అయిందండి నాకు.
మిస్ అయింది.
అందువల్ల నేను ఆగిపోయా.
హ్మ్.
లేకపోతే నేను కూడా ఎళ్ళేదాన్ని.
ఎళ్ళేవారు.
హ్మ్.
ఇప్పుడు విష్ణు యొక్క ప్రమేయం ఏంటమ్మా మీ కుటుంబం మీద? అంటే చిన్నప్పటి నుంచి పెంచాడా?
ఆ! పిల్ల సెవెంత్ క్లాస్ నుంచి పెంచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! పిల్లల్ని బానే చూస్తాడు.
చూస్తాడు.
మరి ఈ మధ్య పిల్ల ఆరోపిస్తుంది కాబట్టి,
మంగళగిరి పట్టణంలో
హ్మ్.
విష్ణు దగ్గర నుంచి కూడా త్వరలో తీసేస్తే మా హ్యాండ్ చేసేసుకుంటాం.
విష్ణు అంటే వర్షిణి, వర్షిణి అంటే విష్ణు.
మీ హ్యాండోవర్‌లో చేసేసుకుంటారు.
చేసేసుకుంటాం.
చేసేసుకుంటారు.
పిల్లకిష్టం లేనప్పుడెందుకు?
హ్మ్.
అన్నయ్య కావాలి అని నన్నడిగింది ఆ పిల్ల.
హ్మ్.
అన్నయ్య ఎమ్మట ఎళ్తానన్న రోజులు ఆహ్, ఎక్కడికి కావాలంటే అక్కడికి పంపించాం.
మంగళగిరి టౌన్లో కో
హ్మ్.
మరి ఈరోజు నేను అన్నయ్య
హ్మ్.
కోటేశ్వరం గుడి అంటే తెలిసిద్ది.
దగ్గరికెళ్ళను.
హ్మ్.
మరి అన్నయ్య దగ్గరికెళ్ళనంటుంది.
హ్మ్.
మళ్ళీ ఆళ్ళిద్దరి మధ్యన ఏం జరిగిందన్నారు అది ఆ అబ్బాయి మట్టికి మంచోడే.
హ్మ్. హ్మ్.
చూసినందువల్ల మమ్మల్ని బానే చూసాడు.
హ్మ్.
ఆళ్ళిద్దరికి మరి ఎందుకొచ్చిందో, దేనికొచ్చిందో విష్ణు అన్నయ్య వద్దంటుంది.
హ్మ్.
ఆమె వద్దంటుంది కాబట్టి ఆ పిల్ల పిల్ల చెప్పిన మాట అంగీకరించి మేము మా పూర్తి రెస్పాన్స్ మేము తీసేసుకొని ఇక వి విష్ణు ప మేము కాడ లేకుండా చేస్తాం.
పిల్ల చెప్పిన మాట మీరు హ్మ్. ఇప్పుడు ఏదో ప్రేమికులని విడదీసినట్టుగా ఇద్దరు గాఢంగా ప్రేమించుకుంటే వాళ్ళిద్దరిని విడదీసినట్టుగా ఎలా అయితే ఏడుస్తారో, అలా మీ అమ్మాయి ఏడుస్తుంది. వాడు కూడా ఏడుస్తున్నాడు.
అది డ్రగ్స్ వల్లండి. అది దొంగ ప్రేమండి.
హ్మ్.
వాడు ఖచ్చితంగా మా అమ్మాయిని అమ్మేసేసుకొని ఆల్రెడీ ఎవరో అరవై ఏళ్ళ ముసలోళ్ళ దగ్గరికెళ్ళమని బలవంతం చేసిందన్న మాట నేనిన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా కడుపు తగిరిపో తగిరికిపోయి ము ముసలోడి దగ్గరికెళ్ళమని బలవంతం చేసిందంట నా కూతుర్ని.
ఏది అరవై ఏళ్ల ముసలమ్మని. మీ కూతుర్ని.
ఆ!
ఆ!
ఆహ్, ఆహ్, డబ్బుకి.
డబ్బుకి. ఆ!
అది మాకు ఎవరి ద్వారాగానో తెలిసి నా పిల్లల్ని ఆగల నిమిషం ఆగల.
హ్మ్. మరి మీ అమ్మాయి ఏం చెప్పిందంట?
ఆకు మా అమ్మాయి అదంతా అబద్ధం అంటుంది.
అబద్ధం అంటుంది.
అబద్ధం అంటుంది. ఎనకాలేమో గాయాలు.
అరవై అరవై ఐదేళ్ల ముసల వృద్ధుడి దగ్గరికి వర్షిణిని అఘోరి అతని దగ్గరికెళ్ళు అని పంపించిందంట.
ఆ! డ డబ్బులు తీసుకుందంట రెండు లక్షలేమో ఆడి దగ్గర ఆడి దగ్గర.
నిజమేనమ్మా ఇది? రెండు లక్షలు ఆ పిల్లని పంపిస్తానని.
ఆ!
హ్మ్.
ఎనకాలంతా ఈపంతాను ఒరుసుకుపోయి దెబ్బలుండయంట పిల్లకి.
హ్మ్.
అయ్యేంటి అయన్నీ దెబ్బలంటే, అన్నయ్య కుర్చీలో ఇట్ట కూర్చొని నిద్రపోవటం అయన్నీ ఒరుసుకుపోయినియి అందంట.
హ్మ్.
అంత ఇదిలో ఉండి కూడా పిల్ల నేనక్కడే ఉంటానందంటే, డ్రగ్స్ ఖచ్చితంగా మరుగుమందు కారణము, వశీకరణ, డ్రగ్స్ ఈ మూడు అనుమానాలుండయి.
హ్మ్.
అయన్నీ మేము సరి చేపించుకొని చూపించుకుంటాం.
చూపించుకుంటారు. పెళ్లి చేసే ఆలోచన ఉందమ్మా?
ఉందండి.
హ్మ్. చదువు చదివిస్తారా?
హుహు. ముందల బీటెక్ చేపిస్తామండి.
బీటెక్ కంటిన్యూ చేసి సాఫ్ట్వేర్
హ్మ్.
చేపిస్
హ్మ్.
చిన్నప్పటి నుంచి
ఇంతకన్నా తప్పులు చేసినోళ్ళకి, ఇంతకన్నా ఘోరమైనోళ్ళకే పెళ్ళిళ్ళవుతున్నాయి.
అవుతున్నాయి.
నా పిల్లకి అయ్యిద్ది.
అవును.
చేసుకుంటా.
మీ
హ్మ్.
పల్లెటూరోళ్ళు
సబ్స్క్రైబ్ చేసి
హ్మ్.
యూట్యూబ్‌లో ఇయి చూడరు కాబట్టి ఇటు మా సైడు చేస్తామండి.
అవును. హ్మ్. హ్మ్. ఇక్కడ నుంచి మంగళగిరి నుంచి ఎళ్ళిపోతారా? లేతే ఇక్కడే ఉంటారా?
ఎళ్ళిపోతామండి. ఎళ్ళిపోతామండి.
హ్మ్.
ఇల్లు ఖాళీ చేసేసి మా నెగెటివ్ ప్లేస్ ఎళ్ళిపోతాం.
హ్మ్. ఏమన్నా మొక్కుల్లాంటివి అట్లాంటివి మొక్కుకున్నారా?
ఉన్నాయండి. పిల్లకి మోపిదేవిలో గుండని మొక్కుంది.
హ్మ్. పిల్లొస్తే. హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో
మసం చే చేపిచ్చేత్తాం.
హ్మ్.
ఎగ్గులున్నాయి కాబట్టి ఎగ్గు పెడదాం.
హ్మ్.
ఎంత నాలుగు నాలుగైదు నెలల్లో వచ్చేసిద్ది ఎంటికలు.
హ్మ్.
స్టేట్ మెడికల్ స్టేట్‌మెంట్ మొత్తం మేము చేపించుకుంటాం.
మీరు చూసుకుంటారు. హ్మ్. అమ్మ అంటే నేను అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు. అసలు వాస్తవంగా మీరు ఏ కులమమ్మా?
మాది ఎస్‌సీ మాల అండి.
ఎస్‌సి మాల.
హిందూ మాల.
హిందూ మాల. హ్మ్. అతను మాదిగ.
అన్ మాదిగంట.
మాదిగ.
ఆ! లాయర్ గారు కూడా చెప్పారు మాదిగోళ్ళని.
దగ్గరుండి. ఆ! లాయర్ గారు కూడా చెప్పారు.
లాయర్ గారు.
మీకేమని చెప్పాడు ఆయన కులం అడిగితే బ్రాహ్మిన్స్ అని చెప్పాడా?
దాన్ని
బ్రాహ్మిన్స్ అని చెప్పాడు మాకు.
మరి మోసమేగా అది.
మాసం.
అంటే కులం ధైర్యంగా చెప్పుకోవడం తప్పేముంది?
అవును. ఆ!
ఒక మడ్డ పుట్టుకు ఒక పేరు చెప్పుకోదాం.
హ్మ్. కులం ధైర్యంగా చెప్పుకోవడం తప్పేం బ్రాహ్మిన్ అని మోసం చేయాల్సినంత అవసరం వాడి వేషం చూస్తే బ్రాహ్మిన్ లాగా ఉన్నాడా? బ్రాహ్మిన్లు ఎంత చక్కగా ఉంటారు.
అవును.
ఆ! తప్పు కదా! ఇప్పుడు ఆహ్, అఘోరి వచ్చి మీ మీద మరలా ఏదైనా దాడి చేస్తాడని భయముందా?
ఉందండి.
ఉందా?
మాకు అఘోరి వల్ల ప్రాణహాని ఉందండి.
ఉంది.
ఉంది.
అంటే కేస్ పెట్టి హల్చల్ చేసి ఇదంతా చేస్తాడు కదా అతను.
ఆ! చేస్తాడండి.
ఆ!
వస్తానని చెబుతున్నాడు. మా పాప యాడుంటే ఆడ వాలిపోతున్నాడండి.
ఎందుకని అసలు ఏంటమ్మా?
ఇన్నా ఇన్నాళ్ళు మంగళగిరి రానోడు మళ్ళీ ఇప్పుడు వచ్చేస్తున్నాడంటండి. స్టేట్ వీడియోలో చూసానండి.
ఆ! హ్మ్. మీ పాప కోసమే.
మా పాప కోసం.
ఆ!
ఆ! మా పాపను వదిలిపెట్టను.
హ్మ్.
వదిలిపెట్టనండి ఆమెకేం రైట్స్ ఉండయండి. నేను ఇరవై మూడు సంవత్సరాలు కనుక్కుని, పెంచుకుని మా వృద్ధాప్య టైంలో మాకు నా పిల్ల అవసరం ఉండే టయానికి నీకు బొట్లు పెట్టి బొట్టు పెట్టుకోలేడు ఆ ఎదవ.
హ్మ్.
నేను చూసా. నేను అరిసా. ఆహ్, ద మసిపోయి పూపించుకుంటుంది. బొట్లు పెట్టించుకుంటుంది. ఆడు దాని కుక్క పిల్లకి నీళ్లు పోపించుకుంటుంది. అంటే నా పిల్ల పని మనిషిగా వాడుకుంటుందండి.
హ్మ్. హ్మ్.
ఆ పని మనిషి వాడుకుంటాక ఆ ఎదవకి
ఆ కుక్క పిల్ల కూడా ఎవరిదో తెలుసా? ఎవరైతే డబ్బులు తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ఇచ్చారో చూసారా? వాళ్ళదే ఆ కుక్క.
నాకు పుట్టినరోజు గిఫ్ట్ అని చెప్పిందండి మాకు.
హ్మ్.
దొంగ అబద్దాలు.
<laughs> ఆ కుక్క పిల్ల కూడా వాళ్ళిచ్చిందేనంట.
ఆ!
ఆ! అమ్మా ఇప్పుడు మీ అబ్బాయి మీదేనా? అంటే వీడియోలు మా సోషల్ మీడియాలో చూసాం. ముద్దు పెట్టి మీ అబ్బాయి మీదేనా?
బుద్ధుడు
వర్షిణి మీద కూడా అట్టా ఎగబడుతుందండి. వర్షిణి మీద కూడా అట్టా
వర్షిణి వర్షిణి మీద
అసలే
ఎగబడితే నేను అరిసానండి.
ఆ!
ఏంటి ముద్దులో ముద్దు పెట్టి ఎంగిలి తినిపియా, అదేమన్నా ముద్దు పెట్టలేదని అలగా పిల్లల్ని కొట్టా చేస్తుంటే నువ్వే అవతీ ముద్దు పెట్టలేదని అలిగేది.
హ్మ్.
నువ్వు అసలు వెళ్ళిపోని నేను ఇసిరేసానండి బ్యాగు.
హ్మ్. ఎక్కడ జరిగింది ఇది పైనా? ఈ రూమ్‌లోనా?
ఇక్కడే ఇక్కడే జరి మా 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 ఇంటి ముందర.
ఈ గదిలోనేనా అతను మీ అబ్బాయి మీద ఎగబడి ముద్దులు
ఈ గది
ఇక్కడండి ఇక్కడ మంచం వేసేవాళ్ళం అండి.
ఇక్కడ మంచం వేసి
అప్పుడు మంచం తీసి అటేసామండి.
ఇక్కడ ఆ దివాన్ కాట ఇక్కడ ఉండేది.
హ్మ్. అప్పుడు మీరు కూడా ఉన్నట్టున్నారు కదా ఆ రోజు?
ఆ దివాన్ కాట ఇక్కడ
అవునా! కూర్చున్నానండి.
కూర్చున్నారు.
ఆ!
హ్మ్. మరి ఏమనలేదా అంత చేస్తంటే?
ఏ అన్నానండి.
ఆ!
అప్పుడు అన్న గా అయింది కాసేపు గొడవయ్యి బ్యాగ్ ఇసిరేసామండి.
హ్మ్. విసిరేసారు.
విసిరేసేస్తే ఎళ్ళిపోయి మళ్ళీ ఏడ్చుకుంటే ఏమి లేవు. అట్లా చేశారు, అట్లా చేసి మీ ఇంటికొచ్చాను అలుసైపోయానంటే ఆ రేత్రి ఉంచుకొని పొద్దున్నే పంపించేసేవాడు.
పొద్దున్నే పంపించారు. కండోములు కూడా తెమ్మన్నాడమ్మా నిజంగానే?
అంటండి.
అబ్బాయి మన
మీ అబ్బాయితో.
పిల్లోడిని అడిగాడు. ఆ!
శ్రీహర్ష
ఆ! ఇవన్నీ చూసిన తర్వాత అసలు మీకు ఎంత దారుణమైన వ్యక్తిని ఇంట్లోకి పిలిపించుకున్నామే అనే ఫీలింగొచ్చిందా?
అవునండి. అసలు అమ్మో! గ ఇదేంటి మ- మేము తప్పు చేసాము. ఇంత ద- ఇంత సన్నాసుడిని, ఇంత దరిద్రుడిని తెచ్చుకున్నాం మేము. వీడు అఘోరి కాదు, పేక అఘోరి. వీడు సనాతన ధర్మం కాదు, ఏమి కాదు. వీడు ఇట్ట మాయలు మారాడని మేము తప్పు తెలుసుకున్నామండి.
తప్పు తెలుసుకున్నారు.
అదో అదొకటి మెయిను.
ఇక మేము మేము ఇక రానివ్వండి.
హ్మ్.
మనం తెచ్చిన నిజ నిజాలు బయట పెట్టినాక, అదంతా చూసినాక ఇదంతా దుర్మార్గుడు, సనాతన ధర్మం అనేది కాపాడు.
హ్మ్.